ఈసారి మన ఎలక్షన్లు అవుతాయని మన ఊరైతే వెళ్ళబోతున్నాం. కాదండి బాబోయ్, మన స్టేటే వెళ్ళబోతుంది అనమాట. సో గాయ్స్, కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయడం మర్చిపోకండి. అలాగే చూసుకున్నట్లయితే మనమైతే ఇప్పుడు నాంపల్లి స్టేషన్లో అయితే ఉన్నామన్నమాట, హైదరాబాద్లో. ఇక టైం చూసుకున్నట్లయితే ఒంటి గంట అయితే అవ్వబోతుంది అనమాట. ఎండలు అయితే మామూలు లేవన్నమాట. ఎదురుగా కనిపిస్తున్న అన్నపూర్ణ చిన్న హోటల్ అయితే కనిపించిందన్నమాట. అక్కడ చాలా మంది తింటున్నారు పేదవాళ్ళు. సో అలాగే నేను కూడా ఐదు రూపాయల భోజనం అని నాకైతే తెలిసిందనమాట. ఇంకా వెంటనే నా చేతిలో ఒక ఐదు రూపాయలు తీసుకొని ఇంకా వెంటనే నేను కూడా ఒక ప్లేట్ అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. నాకు తెలిసినంత వరకు ఇది ఒక గవర్నమెంట్ సంస్థ పెట్టిందని నేనైతే అనుకుంటున్నాను తెలంగాణకి. మీ అందరికీ తెలుసు, మన ఆంధ్రప్రదేశ్ లో కూడా అన్నా క్యాంటీన్ అనేది ఒకటి ఉండేది. రాక్షస పాలన వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ అనేది తీయడం అయితే జరిగింది. అలా చూసుకున్నట్లయితే వేడి వేడి సాంబారు అలాగే ఒక బంగాళదుంప కర్రీ అయితే వేయడం అయితే జరిగిందనమాట. నాకైతే చాలా సంతోషంగా ఉంది. నాకు చూడగానే నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఆంధ్రప్రదేశ్ లో కాదు తెలంగాణలో కూడా ఇటువంటి ఫుడ్ పెడుతున్నారని నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇంకా ఫుడ్ విషయంలో మాట్లాడుకున్నట్లయితే చాలా బాగుందనమాట. మన ఆంధ్ర స్టైల్లో తిన్నట్టుగానే ఉందనమాట. సో అలా చూసుకున్నట్లయితే మన ట్రైన్కి అయితే టైం అవుతుందనేసి నేనైతే గంట ముందైతే, గంట ముందు కాదు దగ్గర దగ్గరగా నాలుగైదు గంటల ముందైతే వెళ్ళడం అయితే జరిగిందనమాట. అక్కడ జనాలు చూసుకున్నట్లయితే చూడండి ఎంత మంది ఉన్నారో. ఒంటి గంటన్నర అయింది. ఇంకా అలా చూసుకున్నట్లయితే జనాలు అయితే ఇంకా మామూలుగా లేరనమాట. ఎండలు అయితే ఇంకో పక్కలు అయితే మామూలుగా లేవనమాట. మన ట్రైన్ అయితే గోదావరి ఎక్స్ప్రెస్ అయితే అక్కడైతే పెట్టడం జరిగింది. ప్రజలందరూ ఇక్కడైతే ఉన్నారనమాట. ఇంకా టైం అయితే ఇంకా అవ్వలేదు. మేమైతే ట్రై చేస్తున్నాము ఎలా అయినా సరే సీట్లు ఎక్కడో కూడా సంపాదించాలని. అందరం ట్రై చేసినా సరే అటు నుంచి చూసుకున్నట్లయితే పోలీసులు అయితే ఎక్కడ వెళ్ళవట్లేదు. ఇటు నుంచి వెళ్దామన్నా సరే ఇంకా ఏం చేస్తామనేసి మేమైతే ప్లాట్ఫామ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతే ఇక్కడ ఏదో వరుసగా బ్యాగులు అయితే పెడుతున్నారనమాట. నాకైతే అర్థం కాలేదు, వరుసగా ఎక్కిస్తారేమో నాకు తెలిసినంత వరకు. సో అలా చూసుకున్నట్లయితే జనాలు అయితే ఇంకా అలా అలా నిండిపోతున్నారు అనమాట. అక్కడ నువ్వు చూసుకున్నట్లయితే పోలీస్ కూడా అక్కడ ఎదురుగా ఉన్నాడనమాట. బ్యాచిలర్ అయితే నేను ఒక్కడనే అనుకున్నాను, నాకైతే ఒక తోడైతే వచ్చాడనమాట. మనోడు కలిశాడు సడన్ గా. మనోడు అయితే చిన్న స్పీచ్ అయితే ఇచ్చాడనమాట. ఇదే ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాడు అనమాట ఆంధ్రప్రదేశ్కి, ఎందుకంటే ఓట్లు వేయడానికి.
వెళ్తున్నా ఎలక్షన్కి ఖచ్చితంగా టీడీపీకి వేస్తా, ఎందుకంటే జగన్ కేసీ వేస్ట్ అన్న.
మనోడు ఇలాగ అన్నాడని తప్పుగా అనుకోకండి. ఈ మాటలు ఎవరిని ఉద్దేశించడానికైతే కాదనమాట. ఎందుకంటే మన రాష్ట్రం బాగుండాలని కోరుకోవాలి. మనం రాష్ట్రం బాగుంటే మనం ఆటోమేటిక్గా బాగుంటాం. కానీ మనకి డబ్బులు ఇచ్చి మన రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తే ఏం బాగుంటుంది చెప్పండి మీరైనా సరే. సో అందుకు మన రాష్ట్రం బాగుండి మన రాష్ట్రాన్ని బాగు చేసే వ్యక్తిని మనం ఎప్పుడైనా ఎన్నుకోవాలి. సో అటు సైడ్ చూసినా ఇటు సైడ్ చూసినా ఎక్కడైతే మనకైతే డోర్లు అయితే ఓపెన్ చేసి లేవనమాట. కానీ ఓన్లీ ఒక ఏసీ బోగీలు అయితే మాత్రం ఓపెన్ చేసి ఉన్నాయన్నమాట. మేమైతే అలా ముందుకైతే వెళ్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఆ చుట్టూరు చూసుకున్నా ఈ చుట్టూరు చూసుకున్నా పోలీసులు అయితే ఉన్నారనమాట. ఎటు సైడ్ వెళ్ళ వెళ్ళినా సరే వాళ్ళైతే మమ్మల్ని పంపనీయట్లేదు. మమ్మల్ని కాదు చాలామంది ప్రయత్నిస్తున్నారు. అగోండి మా ముందు అయితే వ్యక్తులు కూడా అలాగే ఉన్నారనమాట. సో మేమైతే ఏసీ బోగిలోకి వెళ్ళి మేమైతే చొరబడి ఏదో ఒకటి చేయాలని అనుకోని ఎలా అయినా సీట్ అయితే సాధించాలని ఒక దీని పట్టుదలతో అయితే ఉన్నామన్నమాట. సో అలా చూసుకున్నట్లయితే అక్కడ డోర్లు అయితే క్లీన్ అయితే మొత్తం చేస్తున్నారనమాట. వాళ్ళు చూసినా సరే మమ్మల్ని అయితే దింపేస్తున్నారనమాట.
మాకు అది చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే మేము ఎంత ట్రై చేస్తున్నా సరే మమ్మల్ని అయితే ఎవరు కనికరించట్లేదు. ఎందుకంటే అక్కడైతే బ్యాగులు అయితే ఒక లైన్లో పెట్టారు కదా, ఆ విషయం మీకు తెలిసిందే. ఎలా అయినా ఒక సీట్ సంపాదించాలని ఒక ధ్యేయంతో అయితే వెళ్తున్నాం అనమాట. ఏసీలోకి రాగానే చాలా చల్లగా ఉంది, మేమైతే చాలా ఫీల్ అయ్యాం అనమాట. చూసుకున్నట్లయితే చివరిగా అయితే మేమైతే జనరల్ బోగి దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. లోపలైతే లాక్ అయితే వేసారనమాట. మేము ఎంత ప్రయత్నించినా సరే మాకైతే పని అవ్వట్లేదు అనమాట. ఎంత బతిమలాడినా సరే, ఎంత అడిగినా సరే మాకైతే తీయట్లేదు. సో గాయ్స్ అక్కడ చూసుకున్నట్లయితే చూడండి, జనాలందరూ ఈ ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారనమాట. ట్రైన్ అయితే ఇంకా మనకి ప్లాట్ఫామ్ మీద అయితే పెట్టలేదనమాట. వేరే ప్లాట్ఫామ్ దగ్గర అయితే దీన్ని అయితే ఉంచడం అయితే జరిగింది. మేము దాని గురించి ట్రై చేస్తున్నాము సైడ్కి వెళ్ళి. కానీ అయితే ఇక్కడైతే జనాలు చూడండి, ఇక్కడ ఫ్రంట్ సైడ్ చూసుకున్నట్లయితే ఎంత మంది నిలబడి ఉన్నారు క్యూ కట్టేసి. సో మాకైతే మైండ్ పోయిందనమాట. ఎలా అయినా సరే ఈసారి అయితే మాకైతే సీట్లు దొరకవని అయితే మేమైతే ఫిక్స్ అయిపోయాం అనమాట. సో ఫైనల్గా ఏంటంటే నేనైతే ట్రైన్లోకి అయితే ఎక్కడం జరిగింది ఎలాగో ఒకలాగైతే. సో చూడండి ఎలా ఉందంటే చెమట ఎండకి మామూలుగా లేదనమాట. తన్నుకుంటున్నారు నిజంగా చూసుకున్నట్లయితే అస్సలు ఖాళీ లేదు, అస్సలు అస్సలు అంటే అస్సలు ఖాళీ లేదనమాట. చూ చూసుకున్నట్లయితే ఆ చిన్నపిల్లడు చూడండి, వాడికేంటో ఆ సరదా, నాకేం అర్థం కావట్లేదు. సో అలాగే ఫైటింగ్ సీన్స్ కూడా చాలా జరిగాయి అనమాట. మీరు అలాగే వీడియోలు కూడా చూడండి, మీకైతే కనిపిస్తాయి. ఇంకొద్దిసేపట్లో మేమైతే సికింద్రాబాద్ రాబోతున్నాం అనమాట. టైం చూసుకున్నట్లయితే సిక్స్ థర్టీ పిఎం అయితే అయ్యిందనమాట. సో చూసుకున్నట్లయితే జనాలు చూడండి ఎంత మంది ఉన్నారు. వీళ్ళందరూ నాకు తెలిసినంత వరకు జనరల్ బోగికే ఎక్కుతారు అనుకుంటున్నాను. చూద్దాము మరి పోలీసులు ఉంటారో ఉండరో మనకైతే తెలియదు అనమాట. వాళ్ళైతే ఎలా ఎక్కిస్తారో. ఇప్పటికే ప్రస్తుతానికైతే ట్రైనే ఖాళీ లేదనమాట. ఈసారి జనాలందరికీ బుద్ధి వచ్చినట్టుగా ఉందండి. ఎందుకంటే క్రాస్ ఓటింగ్ బాగా నేర్చుకున్నారనమాట ఈ జనాలు. ఈసారి బుద్ధి వచ్చింది బాగా. అందుకే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో క్రాస్ ఓటింగ్ జరగకూడదు, క్రాస్ ఓటింగ్ వేయరు కూడా. ఎందుకంటే మన స్టేట్ ఇలా అయిపోయింది కాబట్టి. సో అలాగే తమ తమ ఓట్లు వృధా చేయకుండా ఉండడానికి ప్రతి ఒక్కరు కూడా మన హైదరాబాద్ నుంచి ప్రతి ఒక్కరు కూడా మన ఆంధ్రప్రదేశ్ అయితే వెళ్ళబోతున్నారనమాట. సో చూసుకున్నట్లయితే గైస్ చూడండి ఎంత మంది ఉన్నారంటే జనాలు దగ్గర దగ్గర ఇక్కడికి ఎన్నో లక్షల మంది ఉన్నారనమాట. ఇప్పుడు రైల్వే స్టేషన్లోని ట్రైన్ ఆగిందో లేదో చూడకండి ఎలా కుమ్మేసుకుంటున్నారనమాట జనాలు. ఇంకా అలా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా అటు సైడే చూస్తున్నారన్నమాట. నాకైతే కెమెరాలో అయితే ఏం కనిపించట్లేదు, కానీ నేనైతే అన్ని జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను. మీకు వీలైనంత మాత్రం నాకైతే మీకైతే కనిపించేటట్టు నేనైతే ట్రై చేస్తాను. యాక్చువల్గా చెప్పాలంటే మేము ఎక్కింది లేడీస్ బోగి అనమాట. లేడీస్ బోగి అక్కడ బోర్డు కూడా తీశారనమాట. కానీ రైల్వే స్టేషన్లో పోలీసులు అయితే చాలామంది వచ్చారనమాట. పోలీసులు వచ్చినా సరే ప్రయోజనం లేదనమాట. ఎందుకంటే ట్రైన్ అస్సలు ఖాళీ లేదు. ఎందుకంటే చూడండి అసలు మనిషి అడుగేయడానికి కూడా ప్రతి క్షణానికి అడుగేయడానికి కూడా ఖాళీ లేదనమాట. సో అలా చూసుకున్నట్లయితే చూడండి అక్కడైతే తోసేసుకుంటున్నారనమాట. ట్రైన్ అయితే ఎక్కారో లేదో కానీ ఇంకా ఫైటింగ్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా మీరే చూసుకోండి ఇంకా ఎలా కొట్టుకుంటున్నారో.
అది చాలా జరిగాయి అనమాట. మన ఫోన్ స్టోరేజ్ అయిపోవడం వల్ల నేనైతే ఏమీ తీయలేకపోయాను. మన తూర్పుగోదావరి జిల్లా వచ్చేసరికి ఏంటంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అనమాట. మన ఆంధ్ర వచ్చేసరికి ఏంటంటే పవన్ కళ్యాణ్ ఉన్నారు, అలాగే వైసీపీ ఉన్నది, అలాగే టీడీపీ కూడా ఉన్నారు. సో అలా చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా మాట్లాడుకున్నారు, మన దెప్పుకున్నారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు కూడా. సో అలా చూసుకున్నట్లయితే ఫైనల్గా అయితే మనమైతే విశాఖపట్నం దగ్గరికి అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇంకా టైం చూసుకున్నట్లయితే సెవెన్ థర్టీ అయితే అయిపోయిందనమాట. ట్రైన్ అయితే వచ్చినట్లయితే చాలా డిలే అయితే ఉందన్నమాట. సో గాయ్స్ ఇదండి వీడియో. ఇంకా మీరైతే కంపల్సరీగా ఈ వీడియోని లైక్ చేయండి. సో మనమైతే ఫైనల్గా అయితే విశాఖపట్నం రైల్వే స్టేషన్ అయితే దిగిపోవడం అయితే జరిగిందనమాట. ఇంకా జనాలు చూసుకున్నట్లయితే చూడండి ఎంత మంది ఉన్నారు. తెలిసినంత వరకు మన ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ గెలుస్తుందో మీరైతే కామెంట్ అయితే చేయండి అనమాట. ఎందుకంటే ఏది కరెక్టో ఏది కరెక్ట్ కాదో మీ అందరికీ తెలుసు. కానీ ఒక ప్రెస్టేషన్ ద్వారా ఏదో చేయాలనేసి ఏదో గెలిపించాలనేసి గెలిపిస్తున్నారు అంతేగాని, కానీ ఒక్కసారి ఆలోచించి అయితే మాత్రం ఓట్లు వేయడం మాత్రం మర్చిపోకండి గాయ్స్. సో గాయ్స్ ఇదండి వీడియో. చూసుకున్నట్లయితే వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయమని మర్చిపోకండి గాయ్స్. ఇలాగే మంచి మంచి వీడియోలు అయితే మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించడానికి అయితే మాత్రం కాదనమాట. ఇది జస్ట్ మన ఒక పబ్లిక్ని మాత్రం తెలుసుకోవడానికి, మన పబ్లిక్ ఎంతమంది వెళ్తున్నారని తెలుసుకోవడానికి మాత్రమే ఈ వీడియో అయితే తీయడం అయితే జరిగింది. సో ఎందుకంటే అసలు ఎంతమంది ఇక్కడి నుంచి వెళ్తున్నారు అని, అందుకనే నేను కూడా జనరల్కి అయితే రావడం అయితే జరిగింది. ఎందుకంటే నాకు ఆల్రెడీ టికెట్ కూడా ఉందన్నమాట. రిజర్వేషన్లు వస్తే ఏముంటుంది కిక్కు బొంగు తప్ప. అందుకనే నేనైతే జనరల్ బోగికి అయితే రావడం అయితే జరిగింది. ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది ఎంతమంది వస్తున్నారని చూడాలి, వాళ్ళ లోపల ఎలా జరుగుతుందని, అందుకే మీ అందరికీ ఈ వీడియో చూపించాలనేసి నేనైతే జనరల్ బోగికి అయితే రావడం అయితే జరిగింది గాయ్స్.
సో చూసుకున్నట్లయితే మనమైతే విశాఖపట్నం బస్ స్టాప్కి అయితే రావడం అయితే జరిగిందనమాట. వర్షం అయితే ఇక్కడైతే పడుతుంది. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత జనాలు ఎంతమంది ఉన్నారో మనమైతే చూద్దాము. సో చూసుకున్నట్లయితే వామ్మో ఏంది ఇంతమంది జనాలు, ఎక్కడ కూడా బస్సులు లేవనుకుంటా నాకు తెలిసినంత వరకు, అందుకే ఇంతమంది అయితే ఉన్నారనమాట ఇక్కడ. సో అలా చూసుకున్నట్లయితే చూడండి ఎంతమంది ఉన్నారు, వామ్మో. ఇది గాయస్ వీడియో.